రేవంత్ సర్కార్పై వ్యతిరేకత నిజమేనా? బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రచారంలో నిజమెంత? అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పెద్దలకు లేని ఐశ్వర్యం వారు పరిపాలించిన 10 ఏళ్ల పాలనలో ఎలా వచ్చింది అంటే వాళ్లకు కష్టపడితే వచ్చింది, చెమట తీస్తే. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలానా? కాళేశ్వరము, సింగరేణి సంస్థల నిర్మాణాలకు ఊర్లు మాయం కాలేదా? అయినాయి. పార్టీని కాపాడుకునేందుకే అధికార పార్టీపై విమర్శలు చేస్తుందా? తెలంగాణ రాజకీయాలపై ఆదాబు ప్రత్యేక రాజకీయ కథనం చెప్తా ఉంది. బరాబర్ నేను ఒకటే చెప్తా, బరాబర్ బద్మాష్ పార్టీ ఈ బీఆర్ఎస్ పార్టీ. ఆ బద్మాష్ పార్టీ నాయకత్వాన్ని వహిస్తున్నటువంటి ఆ కుటుంబం ముఖాలు బోడగా ఉంటాయి, మీసాలు ఉండవు. కానీ ఆ మీసాలు బోడగా ఎట్లా ఉంటాయో మొత్తం కూడా సంపదను ఇట్లా బ్లేడ్ పెట్టి కొరిగినట్టే చేస్తారు వాళ్ళు. చెప్పేది శ్రీరంగ నీతులు, దోషేది మొత్తము సమాజాన్ని దోషి పడేస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భాన్ని మీరు ఒకటే ఒకటి గుర్తుంచుకోవాలి, 100కి 100%, 100కి 100% ఈ దోపిడీ అనేది పచ్చి అంటే టోటల్గా 147 అంటే 1,47,000 కోట్ల రూపాయలు అంటే ఎంత కాళేశ్వరానికి పెట్టినటువంటి డబ్బు మొత్తముల ఎంత దుర్వినియోగం జరిగింది అనేది ప్రజలకు మొత్తం తెలుసు. ఇలా వీళ్ళు నాసిరకమైనటువంటి నాలాలు కట్టినా, లేదంటే మిషన్ భగీరథ అయినా, లేదంటే దాని తర్వాత మిషన్ కాకతీయ అయినా, ఇంకా ఉద్యోగాలు ఇవ్వకుండా దోచుకున్నటువంటి సంపద అయినా, వీటన్నిటిలో వాళ్ళు చేసినటువంటి దోపిడీ ఇంత అంత కాదు. దాంతోపాటు భూములకు సంబంధించినటువంటి, ధరణికి సంబంధించినటువంటి ఒక్కొక్కటి హైదరాబాద్ నగరంలో కాస్ట్లీ భూములను గజాల లెక్క నమ్మినటువంటి పరిస్థితి. ఇవాళ ఫార్మాసిటీలో ఈయనే ఉన్నటువంటి ముచ్చర్లలో 14,000 పైచిలుకు ఎకరాల రైతుల దగ్గర 5 లక్షలు, 6 లక్షలు, 8 లక్షల లోపలిచ్చి సుమారు 15,000 ఎకరాలు వీళ్ళు తీసుకొని కొడంగల్లో 1,100 ఎకరాలకే ఏమో కుంపలు కూలిపోయినట్టు, ఏమో దునియా ఆగమైనట్టు వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి దమననీతిని మనం ఖచ్చితంగా ఎండగట్టాలి. పూర్తిగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్పై వ్యతిరేకత ఉందా అంటే 100% లేదు, 100% లేదు. మరి ప్రజలకు ఏంది టీవీలలో అంటే అవి దొంగ టీవీలు. ఎవరెవరైతే ఛానళ్ళు పెట్టిరో, ఎవరైతే ఎక్కువ వైరల్ చేస్తారో వాళ్ళకు నజరాన ఇస్తూ వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగినా, వాళ్ళని ఏమైనా ఆపద వచ్చినా వాళ్ళ ఇళ్ళకు పోయి వాళ్ళని ప్రోత్సహిస్తూ మీరు చెయ్యండి, నేనున్నా, మీరు రేవంత్ను ఇలా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ మూసీ నదికి సంబంధించిన దాని విషయంలో అయినా, కొడంగల్ విషయంలోనైనా ఇప్పుడు ఒకదాని కాదు సరే, మూసీ నది పరివాహక ప్రాంతాల ఇళ్ళ కాడైతే పోయిర్రు, కొడంగల్కు పోయిర్రు, ఉద్యోగాలు ఇస్తే ఎందుకు వచ్చినాయి సన్నాసులు? ఉద్యోగాలు ఇచ్చిన ధర్నానే ఏదన్నా పనులు చేపడితే ధర్నాలే, దాని తర్వాత కంపెనీలు పెట్టిన ధర్నానే, ఏం చేసిన ధర్నానేనా బదలాం అంటే కావాలని ఒక మాఫియాను తయారు చేసి, ఇది మీడియా మాఫియాను తయారు చేసి గవర్నమెంట్ మీద, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద చేస్తున్నటువంటి విపరీతమైన ఆరోపణలు ఇవి. ఇవి నీటి బుడగలే, ఇవి బద్మాషిగాళ్ళు మాట్లాడే మాటలే, అందులో ఏం లేదు. కనికట్టుగా వీళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు ఎవడెవడైతే మాట్లాడుతున్నాడో వాళ్ళందరికీ ప్రజా కోర్టులో దొరికిపోతారు. ఖచ్చితంగా ప్రజలు వీళ్ళకందరికీ కూడా వీళ్ళ జాతకం ఏందో చెప్తారని కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇక్కడ బీఆర్ఎస్ రేవంత్ సర్కార్పై వ్యతిరేకత నిజమేనంటే 100% తప్పదు, రాంగ్ అది. బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రచారంలో నిజమెంత అంటే 100% మొత్తం తప్పే అది. రైట్. అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పెద్దలకు లేని ఐశ్వర్యం ఎట్లొచ్చిందంటే దోసుకుంటూ వచ్చింది. మొత్తం అవినీతి అంటే భారతదేశంలోనే 2014 నుంచి 2023 వరకు అత్యంత అవినీతి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణ. కేసీఆర్ కుటుంబమే కాదు, వాళ్ళ కింద పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లు, మొత్తం పార్టీ నాయకులు ఎగబడి దోసుకు తిన్నారు. వీళ్ళు ఇవాళ నీతులు మాట్లాడతారు. ఏం చెప్పాలి వాళ్ళకు? వారి పరిపాలన అంటే వారు సంపద అని అర్థం. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలా. 100% అధికారంలో ఉన్నప్పుడేమో దోసుకు తిన్నారు, ఇప్పుడేమో దయ్యాలై పడుతున్నారు. దాని తర్వాత కాళేశ్వరం సింగరేణి సంస్థల నిర్మాణాలకు ఊర్లకు ఊర్లే మాయం చేసారు. మల్లన్న సాగర్ కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజల యొక్క భూములు తీసుకొని హరీష్ రావు చుట్టుముట్టు నీళ్లు, హరీష్ రావు మధ్యలో ఫామ్ హౌస్ అంట. ఎంత సిగ్గు లేదా మీకు? ఇంత సిగ్గు తప్పిన వాళ్ళు మళ్ళీ ఎట్లా రాజకీయం చేస్తారు? మీ పని అయిపోయింది అంటే ఎవరికి ఏం తెలియదు, ఇక ప్రజలకు తెలియదు అని అనుకుంటారు. ఖచ్చితంగా మీ జాతకం ఉంటే అంటగడతాం, మీ పని చేస్తాం చక్కగా. అనేకమైన కథనాలు ఉన్నాయి, నేను చెప్తా ఉన్నాను, చూస్తూనే ఉండండి. AVM MEDIA 100కి 100% వీళ్ళ యొక్క జాతకాలు మొత్తం మేము బయట పెడతాం. తెలంగాణ రాజకీయాలపై అదే ప్రత్యేక కథనం వచ్చింది, అది కూడా మనం చూద్దాం.